Preview.
వీళ్ళు అతను ఓనర్ డిపో ఈ పక్కన రమ్మని డిపో డిపో మేనేజర్.
Right sir. నా కిందికి వచ్చా, నా కిందికి ఫ్లాగ్ ఊపేది సార్. కింది కింది.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం ఏ రకంగా వచ్చిందో మా రాష్ట్రంలోని మహిళలు అందరూ కూడా అంతే స్వాతంత్రంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి, వారు అనుకున్న చోటకి చేరడానికి మేము సైతం ముందుంటామంటూ కూటమి ప్రభుత్వం ముందుకు రావడం, సూపర్ సిక్స్లో భాగమైన ఉచిత మహిళలకు ఉచిత బస్సు కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని కూడా మొదలు పెట్టడం కూడా చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈ కార్యక్రమం అనేది, ఉచిత బస్సు అనే కార్యక్రమం అనేది చదువుకునే పిల్లలకు కావచ్చు, లేకుంటే చాలామంది మన చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వేరువేరు ప్రాంతాలకు మహిళలు కూడా చిన్న కొద్దిపాటి చిన్న చిన్న పనులకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అటువంటి వారందరికీ కూడా పూర్తి స్థాయిలో ఉపయోగపడాలి అనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. అందులోనూ మొట్టమొదటిగా ఎలక్షన్లకు ముందు ఏదైనా సరే జిల్లాలో తిరిగితే మహిళలకు ఉచితంగా బస్సు టికెట్ అనేది ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ దాని తర్వాత ఇప్పుడు పూర్తిగా పథకం వచ్చేటప్పటికే రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా సరే వారికి ఉచిత బస్సు సౌకర్యం ఉంటుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయానికి కూడా మొత్తం మహిళలందరూ కూడా చాలా హర్షధ్వానాలతో వాళ్ళు ఆనందాన్ని వ్యక్తం చేసే పరిస్థితి కూడా మనకు కనపడుతుంది. మరి అదే రకంగా ఈ కార్యక్రమం ఏదైతే మొదలు పెట్టున్నారో దానికి ప్రతి ఒక్కరూ కూడా పూర్తి స్థాయిలో సహకరించాలి. ఇక్కడ తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి మహిళలకు పెద్దపీట వేస్తూ ఈరోజు మహిళలకు ఆస్తిలో సమాన హక్కు రావాలి, అది నేను తీసుకునే ఈ నిర్ణయం ఈరోజు నా చెల్లెమ్మలకు నేను ఇస్తున్న సారే అంటూ కూడా ఆయన తీసుకున్న నిర్ణయాన్ని మనం ఏ రకంగా మనం కూడా చూస్తూ వచ్చాం. అదే రకంగా మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుకోవాలి, కుటుంబం ముందుకు నడిపే దాంట్లో వాళ్ళ ముఖ్య పాత్ర పోషించాలి అండము ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ యొక్క విధి విధానాల్లోనూ వారి ఆలోచనల్లోనూ సిద్ధాంతాల్లోనూ మొట్టమొదటిది అనే విషయాన్ని కూడా అందరూ గుర్తుపెట్టుకోవాలి. అవన్నింటినీ గుర్తుపెట్టుకుంటూనే ఈరోజు ఈ బ్రహ్మాండమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం. ఖచ్చితంగా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. స్కూల్ పిల్లలు కూడా ఈరోజు బస్ పాసులు కొనే పని లేదు మనకు. ఎవరైతే మనం ఇంటర్ నుంచి డిగ్రీల వరకు చదువుతున్నామో బస్ పాసులు కొనే పని లేదు, ప్రశాంతంగా మనం వెళ్ళి రావచ్చు. మనం అదే రకంగా ఎక్కడికైనా వేరే ప్రాంతాలకి వెళ్ళాలన్నా కానీ ఖచ్చితంగా అందులో మహిళలు కూడా ఈరోజు గుళ్ళకు కావచ్చు, లేదంటే వేరే ప్రాంతాలకు కావచ్చు, వాళ్ళ సొంతూర్లకు కావచ్చు వెళ్ళి రావాలంటే కూడా వారికి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ఈ కార్యక్రమాన్ని కూడా ఉపయోగపెట్టుకోవాలని వాళ్ళందరినీ కూడా కోరడం జరుగుతుంది. ఇదే రకంగా సూపర్ సిక్స్లో ఏవైతే ఉన్నాయో పథకాలన్నింటినీ ఒక్కొక్కటిగా ప్రతి ఒక్కదాన్ని అమలు చేసుకుంటూ మేము ముందుకు వచ్చే పరిస్థితి మొన్న చూసాం. మనం తల్లికి వందనం అంటూ బ్రహ్మాండంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని కూడా తూచా తప్పకుండా దాన్ని కూడా పాటించడం జరిగింది. మరి దాంతోపాటు అన్నదాత సుఖీభవ, ఇందులో కూడా మనం ఖచ్చితంగా మొత్తం రైతులందరికీ కూడా ప్రతి కుటుంబానికి డబ్బులో పడిన పడిన పరిస్థితిని కూడా మనం చూస్తున్నాము. మరి అదే రకంగా ఈరోజు చేనేతలు, మా ధర్మవరంలో ముఖ్యంగా ఉన్న చేనేతలందరికీ కూడా రెండు వందల యూనిట్లు కరెంట్ని మేము ఉచితంగా ఇస్తామని చెప్పారు. అది ఆ పథకం కూడా మొదలైంది. మరి దాంతోపాటు ఇరవై నాలుగు వేల గతంలో ఇస్తున్నారు, కాదు పెంచి ఇరవై ఐదు వేల రూపాయలు ఖచ్చితంగా చేనేత ఎవరైతే కార్మికులు ఉన్నారో ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలని చెప్పని ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకురావడం జరుగుతుంది. ఈ రకంగా సూపర్ సిక్స్లో చెప్పిన పథకాలే కాకోకుండా ఈరోజు రాష్ట్రానికి కానీ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు కానీ ఉపయోగపడే పథకాలు కావచ్చు, లేకుంటే ఉపయోగపడే అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటి మీద త్వరతన నిర్ణయాలు తీసుకొని ఈ ముందుకు కూటమి ప్రభుత్వం ముందుకు వస్తున్న విధానం చూస్తుంటే ప్రజల సమస్యల మీద ఉన్న చిత్తశుద్ధి కూడా మనకు పూర్తి స్థాయిలో మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు అవన్నింటినీ కూడా హర్షించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మీరు అందరూ సపోర్ట్ చేస్తేనే, మీ అందరి మంచి దీవెనలతోనే ఉంటేనే ఈ కూటమి ప్రభుత్వం కూడా బ్రహ్మాండంగా మీకు అనుకూలంగా మీకు ఉపయోగపడేటట్టుగా పథకాలను కానీ నిర్ణయాలను కానీ తీసుకుంటూ ముందుకు రాగలుగుతుందని తెలియజేస్తున్నాను.